పాతకాలం పద్ధతిలో ట్రెడిషనల్గా చేసుకునే ప్రాన్ ఫ్రై కోసం ముందుగా కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ నాన్ వెజ్ రెసిపీస్ లేదా మసాలా రెసిపీస్కి కొంచెం మసాలా పడుతుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇది పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. ఈ పేస్ట్ యాడ్ చేశాక 2 నిమిషాలు వేపుకోండి. ఇది కొంచెం వేపుకున్నాక ఒక ఆనియన్ మిక్సీ పట్టి ఆ ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ వేయడం వల్ల స్వీట్ వస్తుందేమో అని మీకు డౌట్ రావచ్చు, కానీ తర్వాత మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల స్వీట్ అనేది రాదండి. మీకు ఆ డౌట్ అవసరం లేదు. నెక్స్ట్ ఒక టొమాటో మిక్సీ పట్టి టొమాటో పేస్ట్ సిద్ధం చేసుకొని ఆ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాము. అడుగంటకుండా ఈ మిశ్రమాన్నంతా బాగా కలపాలండి. తర్వాత 2 స్పూన్ల వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది మసాలా వరకే మనం యాడ్ చేస్తున్నాము. తర్వాత మళ్ళీ ప్రాన్స్ యాడ్ చేశాక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమం అంతా కొంచెం వేపుకోండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమం అంతా ఒకసారి కలుపుకోండి. కరివేపాకు తర్వాత యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందండి. లేదంటే మనం ఫస్టే యాడ్ చేసామంటే ఈ మసాలాలన్నీ మగ్గేసరికి ఆ ఫ్లేవర్ కొంచెం పోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక టొమాటో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టొమాటో కొంచెం మగ్గనివ్వండి. మీకు ఈ రెసిపీ కొంచెం లెంగ్తీ అనిపించినా కూడా టేస్ట్లో మాత్రం ఏ లోటు ఉండదండి. మామూలుగానే నాన్ వెజ్ రెసిపీస్ కొంచెం టైం తీసుకుంటాయి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి యాడ్ చేసుకోండి. ఇది మీడియంగా ఘాటుగా ఉంటుందండి. మీ దగ్గర ఉన్న కారం పొడి ఒకవేళ ఘాటు ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిపేసి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ రొయ్యలు యాడ్ చేసుకోండి.
ఇవి హాఫ్ కేజీ రొయ్యలండి. ఈ రొయ్యలన్నీ యాడ్ చేసేసాక ఈ మిశ్రమం అంతా రొయ్యలకి పట్టేటట్టు, రొయ్యలు విరిగిపోకుండా మెల్లగా మిక్స్ చేసుకోండి. మసాలా అనేది అడుగు పట్టకుండా రొయ్యలకి ఈ గ్రేవీ అంతా పట్టేట్టు నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఈ రొయ్యల్లోని నీరంతా ఊరుతుందండి. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. తర్వాత ఈ నీరంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. మీరు ఈ నీరంతా ఎగిరిపోయాక చూస్తే రెసిపీ ఇలా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఏ రెసిపీ అయినా హెల్త్ బెనిఫిట్స్ కూడా తెలుసుకుంటే మైండ్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు కదండి. ప్రాన్స్ విషయానికి వస్తే ప్రాన్స్లో B6, B12 కాకుండా iron, zinc, magnesium, calcium, potassium, selenium లాంటి మంచి పోషకాలు ఉంటాయండి. దీనివల్ల స్కిన్కి మంచి గ్లో అనేది వస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇందులో ప్రోటీన్ కూడా ఉంటుంది. రెసిపీకి వచ్చేద్దాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా చల్లుకొని ఈ గరం మసాలా అంతా ప్రాన్స్ మిశ్రమానికి బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు కలుపుకోవాలండి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. వేడి వేడి అన్నం ఈ ప్రాన్ ఫ్రై ఉంటే చాలండి, ఇంకా వేరే సైడ్ డిష్ కూడా అవసరం లేదు. మీరు ఒకవేళ సైడ్ డిష్ చేసుకోవాలనుకుంటే పప్పుచారు లేదా టొమాటో రసం బాగుంటుందండి. ముద్ద ముద్దకి ఒక ప్రాన్ తగులుతూ పిల్లలైతే జీడిపప్పుల్లా ఎంజాయ్ చేస్తారు. వీకెండ్ రెసిపీగా కానీ లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈ రెసిపీ చేసి పెట్టండి, మీకు కాంప్లిమెంట్స్ గ్యారంటీ. మీరు ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయగలరు.